దేశంలో కొన్ని ప్రాంతాల్లో స్వల్ప లక్షణాలతో కూడిన కోవిడ్ నైన్టీన్ కేసులు మళ్లీ వెలుగులోకి వస్తుండటంతో కరోనా వైరస్కు వ్యతిరేకంగా బూస్టర్ డోస్ తీసుకోవాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో తొలిసారిగా వెలుగు చూసిన ఈ మహమ్మారి ప్రపంచంలో ఎంతటి విలయతాండవం చేసిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్లీ కొత్త కేసులు వస్తుండటంతో ప్రజల్లో మళ్లీ ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలో ఎయిమ్స్కు చెందిన సీనియర్ ప్రొఫెసర్ డాక్టర్ రంజన్ వృద్ధులు మరియు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిలో ఇన్ఫెక్షన్ నివారించడానికి వ్యాక్సిన్ బూస్టర్ డోసులు కీలక పాత్ర పోషిస్తాయని అభిప్రాయపడ్డారు. డాక్టర్ రంజన్ మాట్లాడుతూ ఒమిక్రాన్ సంబంధిత వేరియంట్లకు లక్షణంగా చేసుకుని రూపొందించిన బూస్టర్ డోసులు ఆసుపత్రిలో చేరడం, వ్యాధి తీవ్రత పెరగడం మరియు మరణాల సంఖ్య తగ్గించడంలో చాలా ముఖ్యమైనవని నొక్కి చెప్పారు. అయితే స్వల్ప లక్షణాలతో కూడిన లేదా లక్షణాలు లేని ఇన్ఫెక్షన్లను నివారించడంలో బూస్టర్ డోసులు తక్కువ ప్రభావవంతంగా ఉండవచ్చని కూడా ఆయన పేర్కొన్నారు. బూస్టర్ డోసులు తక్షణమే అవసరం కాకపోవచ్చని, కానీ ఏడాదికి పైగా బూస్టర్ డోస్ తీసుకొని వారు తగ్గుతున్న రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఒక డోస్ తీసుకోవడం మంచిదని ఎయిమ్స్ ప్రొఫెసర్ సూచించారు. జేఎన్ వన్ లేదా దానికి దగ్గరగా ఉండే స్ట్రెయిన్లను లక్షణంగా చేసుకున్న నవీకరించబడిన మోనోవాలెంట్ వ్యాక్సిన్లు ఎల్ఎఫ్ సెవెన్ మరియు ఎన్బి వన్ పాయింట్ ఎయిట్ వంటి వేరియంట్ల వల్ల కలిగే తీవ్రమైన వ్యాధి నుంచి రక్షణ కల్పిస్తాయని ఆశించవచ్చని డాక్టర్ రంజన్ ప్రస్తావించారు.